హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను సైతం ధిక్కరిస్తూ ఇరిగేషన్ అధికారుల సహకారంతో ఇసుక మాఫియాకు చెందిన వ్యక్తులు నా స్థలంలోకి ప్రవేశించి దౌర్జన్యంగా డ్రెడ్జింగ్ చేసి ఇసుక రవాణా చేస్తున్నారంటూ ధవళేశ్వరం గ్రామానికి చెందిన బొబ్బా నందకుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ మేరకు బుధవారం ధవళేశ్వరం గాయత్రి మూడు ఇసుక ర్యాంపు వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాజమండ్రి అర్బన్ మండలం సర్వే నెంబర్ ఐదు వందల ఎనభై మూడు బై మూడులో ఎకరం రెండు సెంట్లు వ్యవసాయ భూమి ఉందని, దీనిలో వ్యవసాయం చేస్తూ కూరగాయలు పండించి జీవనోపాధి పొందుతున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం నూతన ఇసుక పాలసీ విడుదల చేసిన తరువాత కొంతమంది ఇరిగేషన్ అధికారులు నా స్థలంలోకి ప్రవేశించి ఇసుకను గోదావరి నుంచి అక్రమంగా తీసి అక్కడే డంపింగ్ రవాణా చేస్తూ ఉన్నారని ఆరోపించారు.
నమస్కారం అండి, నా పేరు బొబ్బా నందకుమార్. ఈ రాజమండ్రి అర్బన్ రెవెన్యూ మండలంలోని రెండు ఎకరాల భూమి ఇది నాది. దీంట్లోని నేను గత యాభై అరవై సంవత్సరాల నుంచి మా తండ్రి మా తాతల దగ్గర నుంచి వ్యవసాయం చేసుకుంటున్నాం. గతంలోని ఎనిమిది సెంట్లకి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మినిస్టర్ కింద ఉన్నప్పుడు ఇంటెక్వెల్ పాయింట్కి ఎనిమిది సెంట్లు ఎనిమిది
అది తీయండి సార్ ట్యాంక్.
ట్యాంక్ అదే అండి,
సెంట్లు భూమి నేనే ఎటువంటి కాంపెన్సేషన్ తీసుకోకుండా ప్రభుత్వానికి ఇచ్చాను. నేను వ్యవసాయం పీస్ఫుల్గా చేసుకుంటున్నాను. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నూతన ఇసుక పాలసీ వచ్చిన తర్వాత కొంతమంది ఇరిగేషన్ అధికారులు నా భూమిలోకి నా అనుమతి లేకుండా ప్రవేశించి నేను అబ్జెక్షన్ చేస్తున్నా సరే కొంతమంది ఇసుక మాఫియా సభ్యులతో కుమ్మక్కై నేను అబ్జెక్షన్ చేస్తున్నా సరే వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఎటువంటి అనుమతులు లేకుండా పర్మిషన్ ఇచ్చారు. దానిపై నేను గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు వెళ్ళి రిట్ పిటిషన్ ఫైల్ చేసి ఉన్నాను. చేసిన తర్వాత హైకోర్టును కూడా తప్పుదోవ పట్టిస్తూ ఈ ఐదు వందల ఎనభై మూడు బై మూడులోని మేము గతంలో ఇచ్చాము పర్మిషన్, పిటిషనర్ అబ్జెక్షన్ చేసిన తర్వాత మళ్ళీ రీలొకేట్ చేసేసి వేరే చోట ఇచ్చాం, అక్కడ ఏం కార్యకలాపాలు జరగట్లేదని ఎఫిడవిట్ వేశారు. జీపీ గారు గవర్నమెంట్ రికార్డ్ చేయించి అడ్మిట్ అయ్యారు దాంట్లోనే.
రికార్డ్ చేయించారు, స్టేట్మెంట్ రికార్డ్ చేయించారు.
దాని మీద ఇక్కడ ఏం చేయకూడదని గౌరవ హైకోర్టు గారు ఆర్డర్స్ ఇచ్చారు. దాని మీద మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత కూడా స్టిల్ now పర్మిషన్లు ఏమీ లేకుండా ఇల్లీగల్ మైనింగ్, రాత్రులు పగలు శాండ్ మాఫియాతో కుమ్మక్కైపోయి అధికారులు. నేను వెళ్ళి అడుగుతుంటే పెద్దవారు అంటున్నారు, పెద్దవారు ఉన్నారు దీని మీద మాకేం మేమేం చేయలేమన్నారు. ఏ రకంగా పెద్దవారు అనేది నాకు తెలియదు.
పెద్ద
వయసు రీత్యా పెద్దవారా, అధికారికంగా పెద్దవారా, లేకపోతే ఏ రకంగా పెద్దవారు అనేది ఎవరు చెప్పట్లేదు.
ఎవరు
మేము మాకు తెలియదు, మాకు సంబంధం లేదు అంటున్నారు. ఇక్కడ మట్టుకు రాత్రులు పగలు ఇసుక మాఫియా, ఫుల్ డ్రెడ్జింగ్ అండి ఇదంతా కూడా ఫుల్ డ్రెడ్జింగ్. ఏ అబ్జెక్షన్ చేస్తుంటే దౌర్జన్యం చేయడానికి సిద్ధపడుతున్నారండి. అది పరిస్థితి. దీని ద్వారా కలెక్టర్ గారికి పెట్టాం. జాయింట్ కలెక్టర్ గారు ఏమో మీ ల్యాండ్ అయితే మేమేం పర్మిషన్ ఇవ్వలేదు, మీరు వెళ్ళి ఆఫ్ చేసుకోండి అని జాయింట్ కలెక్టర్ గారు మాతో చెప్పి ఉన్నారు. కాబట్టి మేము ఇప్పుడు ఆఫ్ చేసుకోవడానికి మేము వచ్చామండి. అది మీ సహకారం కోరితే మీకు మేము కాపాడు మా ల్యాండ్ నేను దీంట్లోనే ఎటువంటి మైనింగ్ జరగకూడదని కోరుకుంటున్నాను.
కాపాడుకోవడానికి మా ల్యాండ్.
మీ ద్వారా అధికారులు కానీ విన్నవించుకుంటున్నానండి.
అది ఎందుకు వాళ్ళకి బోట్స్మెన్ సొసైటీ వాళ్ళకి పని కల్పిస్తున్నారు. గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి వాళ్ళకి పని కల్పిస్తున్నారు, బోట్స్మెన్ సొసైటీ జీవనోపాధి కల్పిస్తున్నారు. అలాంటిది వాళ్ళ జీవనోపాధి కొట్టడమే కాకుండా, వాళ్ళ పొట్ట కొట్టడమే కాకుండా ఈ యొక్క మాఫియా మరి వెనకాల ఎవరున్నారో తెలియదు. మరి డైరెక్షన్స్ మరి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన వారు కూడా భయపడుతున్నారు మా చర్యలు తీసుకోవడానికి. ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన వారు కూడా భయపడుతున్నారు చర్యలు తీసుకోవడానికి.
మీ డిమాండ్ ఏంటంటే అసలు?
మా డిమాండ్ అండి, ఇక్కడ ఏ కార్యకలాపం ఈ కోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారము కోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం అమలు చేయాలండి.
ఇమీడియట్గా ఈ ల్యాండ్ ఈవేళ ఈవేళతో ఆగిపోవాలండి.
ఈయన ఈయనకి కావాల్సిన జీవనోపాధి పోయింది. ఈయన కుటుంబం ఇద్దరు బిడ్డలు ఉన్నారు, టెన్త్ క్లాస్ చదువుతున్నారు పెద్ద కొడుకు, పాప ఏమో ఎయిత్ క్లాస్ చదువుతుంది. ఈయన జీవనోపాధి లేదు. మరి ఈయన కుటుంబం రోడ్డు మీద రోడ్డు పాలు అయిపోతుంది. మరి అలాంటి పరిస్థితిలో ఈయన పరిస్థితి ఏంటండి? ఈయనకున్నది ఆధారం ఇది ఒకటే, ఇంక వేరే ఆధారం లేదు. అలాంటిది ఈయన కూడా దౌర్జన్యంగా ఈయన దగ్గర నుంచి తీసుకుని లాక్కుని లాక్కోవడం అంటే ఈయన పర్మిషన్ తీసుకోకుండా దౌర్జన్యం చేసి కార్యకలాపాలు చే చేస్తున్నారండి ఇక్కడ.